అండి, welcome back to S9 Textile. So ఈ రోజు S9 టెక్స్టైల్లో టాప్స్ అనేవి చూద్దాము. ఇవైతే ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి.
ఓకే.
టాప్స్ అంటే 2 పీస్ సెట్ చూద్దాం.
ఆహా, ఓకే. ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి బోలెడని వీడియోస్ అయితే నేను షేర్ చేశానండి. S9 textiles Guntur city మార్కెట్లో అయితే ఉంటుంది. అండ్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వీరి దగ్గర మనకు డైలీ వేర్ టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు తక్కువ కాస్ట్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. అండ్ అలాగే బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి మనకు డిజైనర్ వేర్ శారీస్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా స్పెషల్గా వీరి దగ్గర వచ్చేసరికి ఇలా మనకు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. And 1 gram gold jewellery కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా మీరైతే షాప్ని విజిట్ చేయండి. ఈ రోజు దసరా సందర్భంగా మంచి ఆఫర్లో డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నారు. సో ఫస్ట్ టాప్స్ చూద్దాము. ఓకే, ఇది మనకు
ఇది రేయాన్ అయితే వస్తుంది అన్నమాట. క్లాత్ వచ్చేసి అండ్ స్ట్రైట్ కట్ వస్తాయి.
ఓకే స్ట్రైట్ కట్ వచ్చిందండి.
ఇప్పుడు అన్ని స్ట్రైట్ కట్ చూపిస్తాను. మీరు సైజులు అడిగితే నేను ఇస్తాను. ఇదైతే XL, so దీనిలో XXL కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే, ఇదే ప్యాటర్న్ మాకు పలానా సైజ్ కావాలండి అన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఓకే, కలర్ ఆప్షన్ అండి.
ఇందులో కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి అన్నమాట. నేవీ బ్లూ అట్లా ఎల్లో సేమ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఇట్లా ఇలా మనకు సెట్ వైజ్ తీసుకుంటారు.
ఆహాహా,
యాక్చువల్గా నేను చెప్పేదన్నీ కూడా హోల్సేల్ ప్రైజే. మళ్ళీ ఇందులో ప్రైస్ అయితే తగ్గదు.
wholesale price,
మేము హోల్సేల్గా ఒక 50 పీసులు తీసుకున్నాం, 100 పీసులు తీసుకున్నాం అన్నా కూడా సేమ్ ప్రైస్ అన్నమాట. ఇది Wholesale price.
same price. Okay,
Single piece అలా కావాలంటే మాత్రం వాళ్ళకు ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి.
ఆహా,
ప్లస్ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రానే ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఏంటంటే అండి, బల్క్గా తీసుకుంటే ఎలాంటి తక్కువ కాస్ట్లో అయితే మీకు ప్రైస్ అనేది చెప్తారో అలాంటి తక్కువ కాస్ట్లోనే మీకు ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మీరు బార్గెనింగ్ చేసేదానికి ఏమీ లేదండి. సో మీకు ఒక 50 కావాలన్నా, 25 కావాలన్నా, 30 ప్లస్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట. సింగిల్ కావాలి అనుకున్న వారికి అయితే మాత్రం ఆ 30 రూపీస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
అండ్ 500కి 3 టాప్స్ అండి.
500కి 3 టాప్స్, సూపర్ అండి.
3 టాప్స్. ఇది ఆఫర్ ఉంది. ఇది నేను సింగిల్ వచ్చేసి 250కి సేల్ చేశాను. ఒక్క టాప్ వచ్చి 250కి సేల్ చేశాను.
ఒక టాప్. ఓకే,
బట్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి దసరా సందర్భంగా నేను వీటికి ఆఫర్ ప్రైస్ పెట్టాను. 500కి 3 పీసెస్.
ఓకే ఓకే, 500 రూపీస్కి 3 పీసెస్ అనేది ఇస్తారు.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా అడిషనల్గా యాడ్ అవుతుందండి. కావాల్సినవి ఏవైతే ఉండిందో మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ టాప్ అండి. రెగ్యులర్ వేర్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి,
చాలా బాగుంటాయి ఇది డైలీ యూజ్కి. ఇంత తక్కువకి ఎక్కడ వస్తున్నాయి? డైలీ యూజ్ మనం ఎలా అయినా వాష్ చేయొచ్చు అనమాట.
అస్సలు కాదు. ఓకే, వీటిలో కలర్స్ అండి. ఇది మనకు టమాటో కలర్ కాంబినేషన్కి ఇక్కడ వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక డిజైన్ కూడా చూపిస్తున్నారు. బట్ ప్రైస్ అయితే మాత్రం మీకు చాలా తక్కువ కాస్ట్.
సేమ్ ప్రైస్ అయితే same price.
Okay, any 3 select చేసుకుంటే మీకు 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.
చూడండి, ఇది XXL సైజ్ అనమాట.
ఓకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా.
సో చూడండి, చాలా బాగుంది.
జీన్స్ మీదకి, లెగ్గిన్స్, జెగ్గిన్స్ వేటి మీదకైనా కూడా ప్లాజో ప్యాంట్స్. మేడం మన దగ్గర ప్లాజో విడిగా ఉంటాయా?
ఉన్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి.
ఓకే, ప్లెయిన్లో ఉంటాయి. విడిగా కూడా మీకు వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చాలా మంది నన్ను అడుగుతున్నారండి. సో ఏంటంటే ప్లాజో ప్యాంట్స్ కూడా వీరి దగ్గర నుంచి మీరు తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చు. చక్కగా ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. నైస్
కలర్ ఇందులో
కలర్. ఓకే, ఇది మనకు black and grey colour combination వచ్చింది. ఇది మస్టర్డ్ ఎల్లోకి టమాటో కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా చూద్దాం. ఇది లైక్ క్రష్ అండి, క్రష్ డిజైన్ అన్నమాట.
క్రష్.
ఎంత బాగుందో కదా.
ఇవి కూడా బాగా నడుస్తున్నాయి, అయిపోయి చాలా సేల్ అయ్యాయి ఇవి.
ఓకే,
అంటే మనం ఎలా వాష్ చేసినా కూడా ఇది అలానే ఉంటుంది. ఇంకా
ఇవి మీరు హ్యాండ్ వాషా, మిషన్ వాషా ఎట్లయినా కూడా అండి. హాస్టల్స్లో ఉండే పిల్లలకి ఏంటంటే వాషింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో వాళ్ళు నీట్గా ఉతికేదానికి ఇలాంటివి ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా మీరు బ్రష్ చేయాల్సిన పని లేదు.
అసలు ఇది క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు.
వైట్ మీద అండి, యోక్ పార్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు వచ్చేసరికి హెవీ రేయన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఎక్కడా కూడా మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుందేమో కనపడుతుందేమో అనే దానికి లేకుండా మీకు మంచి క్లాత్ అండి.
లేదు, చాలా బాగుంది.
ఎల్లో మీద ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్ ఆప్షన్ అండి. నైస్. అండ్ మరొక సూపర్ కలర్. ఓకే, ఫ్లోరల్ డిజైన్లో మీకు కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇది ఇందా చూపించాను కదా వీటిలో క్రష్ మల్టీ కలర్ అనమాట అది.
క్రష్లో మరొక కలర్ అన్నమాట. సో మీరేంటంటే ఒక డిజైన్ పట్టుకొని ఇందులో కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి, అట్లయినా తీసుకోవచ్చు.
అవునవును, అన్నీ చూపించలేం కాబట్టి
సైజెస్ అన్నీ చూపించలేం కాబట్టి మోడల్కి ఒకటి చూపిస్తున్నారు. ఇది మనకు చెక్స్ వస్తుందండి. ఓకే
దానిలో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి. చెక్స్లో చిన్న
ఓకే, చెక్స్ ప్యాటర్న్లో కూడా మనకు కలర్స్ లైక్ ఇవన్నీ వర్కింగ్ ఉమెన్స్ జీన్స్ మీదకి అట్లా కూడా తీసుకోవచ్చండి హ్యాపీగా.
కలర్స్ అనేవి.
అండ్ మరొక కలర్ వచ్చేసరికి సపోటా కలర్.
అవును, అసలు డైలీ యూజ్ పర్పస్కి చాలా అంటే చాలా బాగుంటాయి.
ఓకే,
సో నేను పార్టీ వేర్ కూడా చూపిస్తాను, బట్ మా స్టార్టింగ్లో ఇవి డైలీ యూజ్కి చాలా మంది అడుగుతున్నారు.
అవును, డైలీ వేర్ పర్పస్కి కావాలి కాబట్టి మీకు అందులో చూపిస్తున్నారు. ఓకే, నైస్.
ఇంకన్నీ ఓపెన్ చేసి చూపించడం అవ్వదు కానీ, సో నేను ఇలా వేస్తాను, మీరు కలర్ నచ్చితే నాకు వాట్సాప్లో పెట్టండి, నేను ఓపెన్ చేస్తాను. ఈ బాందిని ప్రింట్ కూడా చాలా బాగుంది అసలు.
బాందిని డిజైన్ అండి. ఓకే, సో ఏంటంటే ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది, అది పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నారండి.
సో ఇలా నేను
బట్ వీటిలో మీకు ఏదైతే కావాలో వాట్సాప్ పెడితే మీకు స్పన్ వస్తుంది.
స్పన్ క్లాత్ ఇది
రిమైనింగ్ కలర్స్ ఏదైనా మీకు పిక్ పెట్టడం కూడా జరుగుతుంది అనమాట. సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అనేది ఉంది. ప్రైస్ అయితే మాత్రం నిజంగా అసలు దసరా ఫెస్టివల్కి మీకు రిలేటెడ్గా సూపర్ ఆఫర్ అండి. Only 500 rupees any 3.
బాగుంది, హ్యాండ్స్ బాగా వచ్చాయి.
ఓకే
దీనిలో కూడా కలర్స్ అనేవి ఉన్నాయి.
ఓకే, ఇది పింక్ కలర్.
సో ఇది పింక్ కలర్ అనమాట.
సో నేను ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను. ఇది ఏంటంటే జీన్స్ మీద టాప్ అనమాట. ఇప్పుడు మన జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయనుకో, సో దానికి ఏంటి షార్ట్ వస్తుంది.
షార్ట్ వస్తుంది కాబట్టి అలా టాప్స్.
సో ఇలా కూడా మన దగ్గర ఉన్నాయి అన్నమాట ఈ కలర్స్ అన్నమాట.
ఓకే ఓకే, ఆహా,
సో ఇలా,
నైస్.
సో ఇవన్నీ కలర్స్ అనమాట.
మీ ఇష్టం అండి. ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్లో ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
Any 3.
Any 3 select చేసుకుంటే సేమ్.
next చూపించే ప్రైస్ చేంజ్ అవుతుంది. సో ఇప్పటి వరకు చూపించినవి మాత్రం ఎనీ 3 మీరు.
ఓకే, 500 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు ఇలా వేసాను కదా, మాకు ఇది కావాలి మేడం, మాకు ఓపెన్ చేసి పెట్టండి వాట్సాప్లో అంటే నేను ఓపెన్ చేసి వాళ్ళకి పిక్ అనేది వాట్సాప్లో పెడతాను. మీ కలర్ నచ్చితే అవునవును, నేను ఇలా చూసేసేస్తున్నా మీకు 1 by 1.
ఓకే, మీరు అలా కూడా చూడొచ్చు. ఓకే,
చూడండి ఇలా నేను
నావీ బ్లూకి white colour thread work yoke part వచ్చిందండి. అండ్ నెక్స్ట్ మిర్రర్ వర్క్ అండి.
ఇది కూడా బాగుంది, మిర్రర్ వర్క్ వచ్చింది.
యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
సో ఇదేంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది సైడ్ వస్తుందండి. వుడెన్ బటన్స్ అనేది ఇట్లా సైడ్కి వచ్చాయండి. చాలా బాగుంది కదా కలర్ కూడా, డార్క్ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో
ఇది కూడా యోగ పాట దగ్గర మనకి డిజైన్ అనేది వచ్చింది అనమాట.
డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఓకే,
సో చూడండి, ఇది కూడా బాగుంది.
ఎల్లో కలర్ కి
ఇది ఓపెన్ చేస్తే బాగుంటది. థ్రెడ్ వర్క్ వచ్చింది, చికెన్ వర్క్ అంటారు కదా, అలా వచ్చేసింది.
వెల్వెట్ క్లాత్ టైప్ వచ్చి chicken curry work. Okay, nice nice.
Quality అనేది నెంబర్ 1గా ఉంది. మీకు ఎక్కడా కూడా ఈ క్వాలిటీకి ఈ ప్రైస్కి అయితే రావు, ఖచ్చితంగా రావు.
ఓకే, తక్కువ కాస్ట్ అండి నిజంగా. మీరు ఆన్లైన్లో ఇలాంటి డ్రెస్సెస్ పెట్టి అసలు మామూలు ప్రైస్ పెట్టట్లేదండి. అండ్ అలాగే S9 textiles నుంచి బయట మార్కెట్లో అంటే మనకు మింత్రా, అజియో, అమెజాను, నెక్స్ట్ మీషో ఇలాంటి వాటిలో చూసిన డ్రెస్సెస్ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. లైక్ మీరు ఒక అన్ని ఆన్లైన్లో ఉండే ట్రెండింగ్ డ్రెస్సెస్ అన్నీ కూడా వీరి దగ్గర ఆన్లైన్ కన్నా కూడా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయండి.
అవునవును, అన్నీ ఆన్లైన్ ఉంటాయి అన్నమాట ఎక్కువ.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, navy blue with foil print అయితే వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. సో చూడండి, దీనిలో కలర్స్ అనేవి ఉన్నాయి, బట్ నేను ఓపెన్ చేయట్లేదు. ఇది సింగిల్ పీస్ ఉంది, 2 పీస్లో కూడా ఉందన్నమాట మీకు.
ఓకే,
ఇది అయితే 2 పీసు
ఆహా, 2 పీస్ సింగిల్గా కావాలన్నా కూడా ఉంది.
నాకు కూడా ఇస్తా. ఇది ప్యాంట్ అనేది కూడా డిజైన్ వస్తుంది అనమాట ఇట్లా.
Okay okay, nice.
So top దీనికి కూడా డిజైన్ అనేది వస్తుంది. చూడండి, చాలా బాగుంది.
నైస్ అండి. చాలా ట్రెండింగ్ డిజైన్స్ అయితే వీరి దగ్గర నుంచి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి.
సో దీనిలో కలర్స్ అనేవి ఉన్నాయి.
ఓకే,
ఈ కలర్స్ అక్కడ ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే మీకు 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.
సో కలర్స్ ఓకే, 3 టాప్స్ అన్నమాట.
ఎనీ 3 సెలెక్ట్ చేసుకుంటే 500 అనేది ఉంటుంది.
5 3.
ఓకే
సో మరో డిజైన్ చూద్దాం. 500కి 2 టాప్స్లో కొంచెం హెవీ క్వాలిటీ వస్తాయి అవి.
ఓకే
సో అవి కూడా మనకి సింగిల్ కొనుక్కుంటే ఒక్కొక్కటి 500 ఉంటుంది. ఇప్పుడు నేను చూపించబోయాయి బట్
ఓకే, బట్ మీరు ఇప్పుడైతే 2 వచ్చేసి 500కే ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు.
Okay okay, and next yellow colour అండి.
so చూడండి, ఆ డిజైన్లో ఇదొక కలర్ ఉంది. సో ఇదొక కలరు, ఎల్లో.
ఓకే, మరొక మనకు కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి మనకు ఓకే
ఇవన్నీ ఏంటంటే బ్రాండెడ్ అండి. ఇవి వచ్చేసి మీకు ఆరిఫా, ఆవాస, లీవా అట్లా బ్రాండెడ్ ఉంటాయి కదా, సో అందులో అనమాట కాలర్ నెక్ వస్తుంది అండ్ డీసెంట్ లుక్ ఉంటాయి ఇవి మాత్రం.
ఓకే,
సో నేను సింగిల్ పీసు ఇది మీరు బయట కొన్నా సరే షోరూంలో ఇది 500 550 అలా ఉంది ఇది.
ఆఫీస్ వేర్ అయితే ఎక్సలెంట్ అండి అసలు.
సో మీకు అదే 500కి నేను 2 ఇస్తున్నాను, మీకు 2 పీసెస్ ఇస్తున్నాను.
2 పీసెస్ అనేది ఇస్తున్నారు. ఓకే
సో ఇది చూడు బటన్స్ కూడా ఇలా బాగున్నాయి ఆఫీస్ వేర్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయండి ఇవి.
ఓకే
ఇవి చాలా స్టాక్ అయితే అయిపోయింది కూడా ఇవి తెచ్చిన తర్వాత.
ఓకే, ఎనీ 2 అండి, మీకు 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఓకే, ఇది సపోటా కలర్ వస్తుంది.
ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉంది, ఎందుకంటే ఇవైపు నేను చూపించేవి మాత్రమే ఉన్నాయి. నేను సైజు కూడా చెప్తాను. ఇదిగో కిందదైతే 38 సైజు, ఇదైతే 42 సైజు.
ఓకే
సో నేను ఏవైతే చూపిస్తాను ఇవి, ఇదైతే జీన్స్ పైకి యూజ్ చేయొచ్చు అనమాట. ఇది షార్ట్ వస్తుంది.
ఓకే, షార్ట్ వస్తుంది, కాటన్ వచ్చినట్టుంది కదా మేడం ఇది?
ఇది కాటన్.
కాటన్. Okay
so ఇది కూడా 40 సైజ్ అనమాట.
ఓకే
సో ఇది కూడా మనం జీన్స్ పైకి యూజ్ చేయొచ్చు.
ఓకే,
దీని సైజ్ వచ్చి కూడా 40.
40
సో ఇలా మనం ఈరోజు కాలర్ నెక్లో కూడా చూద్దాము. ఇది క్లాత్ అనేది కూడా మనకి చూడండి, ఇది యాపిల్ కట్ వచ్చింది, చాలా బాగుంది.
apple cut. ఓకే, సో ఇవన్నీ మీకు లెగ్గిన్స్ మీదకి, జీన్స్ మీదకి ఎలా అయినా కూడా మల్టీపర్పస్గా మీరు యూస్ చేసుకోవచ్చండి. ఆఫీస్ వేర్ అయినా, రెగ్యులర్ వేర్ అయినా, కాలేజీ గోయింగ్ గర్ల్స్కైనా కూడా మంచి ట్రెండీగా ఉన్నటువంటి కలెక్షన్ అనమాట.
సో చూడండి, ఇది లెహరే డిజైన్ అనమాట.
ఓకే,
సో వైట్ గనక చున్నీ అండ్ దీనికి లెగ్గిన్ వేస్తే సూపర్ ఉంటది. ఇది కూడా 42 సైజ్ అయితే ఉంది.
చాలా బాగుంటుంది.
నేను చెప్తున్నాను కదా ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందన్నమాట.
ఓకే,
ఇవేంటంటే మన దగ్గర స్టాక్ అసలు ఆగదు. ఇది కూడా చూడండి బ్రాండెడ్ కాబట్టి ఇది డిజైన్ చేంజ్ అయింది. మీరు చూసే ఉంటారు బయట ఇది ప్యాంటలూన్స్ కానీ అట్లా షోరూమ్ లో మీరు చూసుంటారు ఇది.
నిజంగా అండి, అవును అవును.
సో అలా బయట
సో రిలేటెడ్ మనకు ఆన్లైన్లో ఎలాంటి ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయో సేమ్ అండి, యాజ్ it is మీరు ఆ పిక్స్ పెట్టుకొని చూసినా కూడా వీరి దగ్గర అయితే మాత్రం సేమ్ quality and XXL.
ఇది 44 అంటే XXL size, onion colour అనమాట. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి.
Okay, self design అండి. దూరం నుంచి చూస్తే ప్లెయిన్ అలా అనిపిస్తుంది, బట్ సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది.
ఇది కూడా బాగుంది మెరూన్
నెక్స్ట్ ఇది మనకు లైక్ క్రష్ టైప్లో వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా maroon colour combination.
And hands కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది.
Okay
ముందు ఇది ప్యూర్ రియాన్ అనుకుంటా.
ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా వారి దగ్గర ఉండే క్లాత్ కన్నా కూడా, అంటే మీకు ప్రైస్ కన్నా కూడా
ఇది 500 ఖచ్చితంగా ఉంది, నేను చెప్తాను చూడు క్లాత్ ఎంత బాగుందో అసలు. ఇది తక్కువ కాస్ట్ లో వస్తుంది.
అంతకన్నా కూడా మీకు తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయండి. Grey colour with self emboss design, emboss design చాలా బాగుంది అసలు.
ఇది కావాలంటే జూమ్ చేసి చూపించండి, చాలా బాగుంది అసలు ఇది cloth.
కలర్ కాంబినేషన్ కూడా మంచి గ్రే కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. నైస్.
ఇందాక యాపిల్ కట్ చూపించాను కదా రెడ్ కలర్ లో, అందులోనే బ్లాక్ అనమాట. ఇవేంటంటే మనం ఎక్కువ జీన్స్ మీదకి యూజ్ చేయొచ్చు.
అవును,
కొంచెం కిందకి జీన్స్ మీద టాప్స్ టైప్ లో కావాలి డిఫరెంట్ గా అనుకునే వాళ్ళకి ఇది బాగుంటాయి అన్నమాట.
బాగుంటుంది. యాపిల్ కట్ అండి ఇది వచ్చేసరికి. ఓకే,
సో దానిలోనే ఇది ఒక కలర్, ముందు రెడ్ ఒకటి చూపించాను కదా, ఈ రెండు
black and yellow, mustard yellow వచ్చింది. ఓకే,
XXL size అవి.
సో ఇవైతే ఇది 40 సైజ్ అనమాట. ఇది కూడా భలే ఉంది, ఇది వేసుకుంటే బాగుంటది.
రెడ్ కలర్ మీద బ్లాక్ కలర్ లో ఉన్నటువంటి ప్రింట్ అండి, చాలా బాగుంటుంది నిజంగా అండి.
అవును
కొన్ని డ్రెస్సెస్ చూసేదానికన్నా కూడా వేసుకుంటే ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి mustard yellow colour combination with front వచ్చేసరికి ఈ విధంగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత బాగుందో, లైక్ మనకి ఇది పోచంపల్లి స్టైల్లో వచ్చిందండి. హ్యాండ్స్కి కూడా చక్కగా మనకు వర్క్ అయితే వచ్చింది. That cost అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి,
అవును, ఈ థ్రెడ్ వర్క్ వచ్చి అసలు ఆ కాస్ట్కి ఎక్కడ దొరుకుతుంది ఇది?
అస్సలు కానే కాదు.
<laughs>
ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. వీటిలో కలర్ అండి, రెడ్ కలర్ వచ్చింది కదా, అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, అండ్ ఇదే ప్యాటర్న్లో mustard yellow colour combination. Excellent colour combinations అండి. That price అయితే నిజంగా చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
సో
బయట మీరు ఎక్కడ చూసినా కూడా వేర్ చేసి చూపిస్తే అబ్బా సూపర్ ఉంది కదా డ్రెస్ అనుకుంటాము, బట్ ఇవే డ్రెస్సెస్ అండి తక్కువ కాస్ట్లో వస్తుంది.
బాగుంది అసలు. ఇది కాలర్ నెక్ వచ్చి చాలా మంది కూడా కాలర్ నెక్ ఫోటోలు పెట్టమంటున్నారు.
పెసర గ్రీన్.
బట్ నా దగ్గర ఉన్న కాలర్ నెక్ మొత్తం నేను చూపించేస్తున్నాను, ఇంక విడిగా అయితే లేదు, ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉంది, ముందే చెప్పేసా నేను.
ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవును అయిపోద్ది. నీకు తర్వాత ఎక్స్ట్రా కావాలన్నా కూడా మన దగ్గర ఏంటంటే దొరకకుండా జీన్స్ పైకి.
ఇది కూడా లైక్ మనకి ఇది జీన్స్ మీదకి చక్కగా ఉంటుంది.
సో హ్యాండ్స్ కూడా ఇలా మనకి బటన్స్ అనేవి వచ్చినాయి అనమాట.
ఓకే
సేమ్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇది కూడా యోగపాట్ దగ్గర థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది.
ఓకే, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, లైక్ పింక్ కలర్ కాంబినేషన్ భలే ఉంది అసలు, చాలా బాగుంటుంది.
అవును, ఇది వేస్తే భలే ఉంటది.
కలర్స్ అన్నీ కూడా మంచి ట్రెండీ కలర్సే ఉన్నాయండి.
సో ఇలా మనకి ట్యాగ్ అనేది వస్తుంది, బ్రాండెడ్ కాబట్టి.
ఓకే, ఇది మనకు light lemon yellow colour combination మీద లీఫ్ డిజైన్ వచ్చింది.
ఇవి మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు ఇట్లా. ఇవి ఎక్కువ ఆన్లైన్లో మనకు ట్రెండ్గా నడుస్తున్న డిజైన్ అనమాట ఇవి.
ఓకే,
ఇది కూడా బాగుంది చాలా,
గ్రే కలర్ అండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతటికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది,
వర్క్ వచ్చింది, డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఆ క్లాత్ అనేది బాగుంది, స్మూత్ అని క్వాలిటీ బాగుంది అనమాట.
చాలా బాగుంది. హెవీ క్వాలిటీ వచ్చింది. అవును, ప్రతిదీ కూడా హెవీ క్వాలిటీ
ఈ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ దొరికితే మాకు కూడా దొరకవు ఇవి.
అస్సలు.
మేము వెతికి వెతికి కొనుక్కోస్తాం.
ఇంకా మీకు
ఆల్మోస్ట్ ఇది నాకు పడిన ప్రైజే అనమాట. ఇది నేను ఆఫర్ పెట్టాను ఇప్పుడు దీన్ని క్లియర్ చేసేసుకోవడానికి ఈ స్టాక్ని,
ఓకే ఓకే, దసరా సందర్భంగా మీకు క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చండి. సో కంప్లీట్ మీకు పడిన రేటు కాస్ట్ టు కాస్ట్కే ఇచ్చేస్తున్నారు.
అంతే కాస్ట్ ఇస్తున్నాను.
ఓకే, నైస్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ మంచి yellow colour combination with foil print glitter టైప్లో వచ్చింది.
ఇందాక ఓపెన్ చేశాను ఈ గ్రే కలరు,
గ్రే కలర్ మరొక సూపర్ కలర్ అండి. టమాటో కలర్ కాంబినేషన్కి ప్లెయిన్ అంతా వస్తుంది, యోక్ పార్ట్ దగ్గరేమో ఇలా.
బాగుంది.
ఓకే, ఆహాహా, నైస్.
42 సైజ్ ఇది. ఇది కూడా బాగుంది, డీసెంట్ లుక్ ఉంది ఇది.
ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ అట్లా ఇవ్వాలన్నా కూడా తక్కువ కాస్ట్లో అండి.
అవును
మీకు వాళ్ళకి తెలియదు కదా ఇంత తక్కువలో మనకు వచ్చాయి అని చెప్పేసి.
అవును,
సో ఈక్వల్ టు ప్రతిదీ కూడా అండి చూసినట్లయితే 500 ప్లస్సే ఉంటుంది. బట్ మీకైతే మాత్రం ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే 500 రూపీస్ మాత్రమే అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఇది కూడా కాలర్ నెక్ లా ఉంది మేడం.
ఇవన్నీ కాలర్ నెక్కే మేడం.
కాలర్ నెక్ అండి.
సో ఇందాక మనం అన్ని చూపించలేకపోయాము. సో ఇది కూడా ఉన్నాయి అన్నమాట.
ఇవి కూడా 500కి 2 అండి.
అంతే, 500కి 2 సేమ్ ప్రైస్.
ఓకే, ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే 500 రూపీస్ అనమాట.
సో అందులోనే మెరూన్ కలర్ నేను ఇందాక ఓపెన్ చేశాను అనమాట. సో ఇది 44 సైజ్ అనమాట. 40 ఈ కలర్లో అయితే 3 ఉన్నాయి అనమాట. 40, 44 అండ్ 38.
ఓకే, అంటే L, XL, double XL.
సో ఇది కూడా బాగుంది చూడండి. and ఇదేంటంటే క్వాలిటీ బాగుంది చూడండి.
Okay, and print కూడా బ్లాక్ ప్రింట్స్ టైప్లో వచ్చిందండి.
ఇది వేసుకుంటే దీని లుక్ బాగుంటది. అవును.
ఓకే
సో దీనిలోనే ఇలా కలర్స్ అనమాట. ఇది 42 సైజు, 38 సైజ్ ఇది.
ఓకే
సో ఇది కూడా అంతే 42 సైజ్ అనమాట. డిజైన్ అనేది ఇవి బాగున్నాయి అనమాట. ఇవన్నీ బ్రాండెడ్.
ఓకే
సో ఇందాక నేను చూడలేదు, ఇవి మళ్ళీ ఇక్కడ ఉంటే నేను మళ్ళీ వేస్తున్నాను వన్ బై వన్.
ఓకే, కలర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ కూడా ఏంటంటే మీకు తక్కువ కాస్ట్లోనే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది కూడా ప్రింట్ వచ్చింది అనమాట, ఫ్లోరల్ ప్రింట్.
ఓకే,
సో దీనిలో ఏంటంటే ఇవి కలర్స్ అనమాట. ఓపెన్ చేసిన కలర్ కూడా ఉంది. ఇవి చూడండి జీన్స్ మీదకి. ఇవి కూడా దీని మీద ప్రైస్ చూడండి ఎంత ఉంది. బ్రాండెడ్ షోరూమ్ ఇదే Price షోరూంలో ఇది నేను చెప్పాను ఇందాటి నుంచి మీకు ఒక ఓన్లీ ఒక్కటే ఆ ప్రైస్ ఉంటుంది మనకి.
499 రూపీస్ ఉందండి each one. Okay, showroom price అనేది వస్తుంది. ఓకే, బట్ మీకు 1+1 ఆఫర్ అనమాట. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టుగా ఇచ్చేస్తున్నారు.
ఒకటి ఫ్రీ. అవును, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అలాగే పెట్టండి అసలు హెడ్లైన్ కూడా చూడండి.
హ్యాపీగా.
ఇది చాలా బాగుంది అసలు.
ఓకే, నైస్ నైస్.
ఇది సైడ్ కట్టు కూడా కింద వచ్చింది, కొంచెం డిఫరెంట్ గా ఉంది అనమాట.
టాజిల్స్ టైప్లో వచ్చింది. ఓకే,
బాగుంది అసలు ఇది. ఈ సైజ్ కూడా double XL, XL size, XL size ఇంత పెద్దగా ఇచ్చాడు చూడండి.
XL.
ఇది పెద్దగా ఉంది అసలు.
అవును.
సో ఇలా కలర్స్ అనేవి ఉన్నాయి, సేమ్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే,
ఇదిగో పింకీ బ్రాండ్ అంట. సో అందుకే ఇది ఈ పింకీ బ్రాండ్ మీరు ఎన్నే ఉంటారు మార్కెట్లో ఎంత ముందు.
మీరు ఆన్లైన్లో సెర్చ్ చేస్తే అర్థమవుతుందండి, వాళ్ళ డిజైన్స్ ఏంటనేది కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి అన్నమాట.
పింకీ బ్రాండ్. So
so collection super collection. ఇవన్నీ కూడా ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే 500 ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది ఫ్రాక్ టైప్ అనమాట.
బాగుంది కదా చాలా.
చాలా బాగుంది.
ఇది వేసుకుంటే మాత్రం చూస్తుంటే ఇది బెదిరేసిద్దేమో అనుకుంటారు కానీ బట్ ఇది వేసుకుంటే మాత్రం సూపర్గా ఉండిద్ది.
కలర్ కాంబినేషన్ హైలైట్ అసలు. అవునవును, బట్ చాలా డీసెంట్ లుక్ కూడా.
అవును.
బట్ విడిగా చూస్తే ఏమో నిజంగా ఓవర్ లుక్ కనిపిస్తుంది. బట్ మన బాడీ మీదకి వెళ్ళిపోయిన తర్వాత మంచి లుక్ అయితే ఉందండి.
ఇది బ్రాండెడ్, ఇది ఎక్సెల్ సైజ్ ఇచ్చారు కానీ ఇది డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది.
ఓకే, డబల్ ఎక్స్ఎల్ లాగా ఉంది. అవునవును, కరెక్టే.
అంటే ఇది పెద్ద సైజ్ ఇచ్చారనమాట. ఇది ఫ్రాక్ టైప్.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది only 350 madam, only 350.
Only 350 rupees.
ఇవి కూడా మార్కెట్లో మనకి సింగిల్ 650 వరకు ఉన్నాయి.
ఓకే
హాఫ్ రేటే, అది 50% డిస్కౌంట్ మీరు అనుకోవచ్చు.
okay,
చూడండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ గా ఉంది. చాలా రేర్ గా దొరుకుతుంది, మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఆన్లైన్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే, సో వీటిలో మీకు డిఫరెంట్ different dresses,
ఇవే కాదు, మన దగ్గర 2 piece set, 3 piece set, party wear dresses, so ఇవన్నీ కూడా ఉంటాయి.
party wear collection. Okay,
ఒక వీడియోలో అన్ని మనం కంప్లీట్ చేయలేం కాబట్టి సో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
కష్టం అండి. అవును, మీకు కొంత కలెక్షనే చూపిస్తున్నారండి.
ఇవి
బట్ మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. రీసేల్ పర్పస్ ఎవరన్నా కావాలి, బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా వీరి దగ్గర నుంచి తీసుకోవచ్చు అండి. తీసుకోవచ్చు చిన్న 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 చిన్న
మా దగ్గర నుంచి. ఎక్కువ వాళ్ళే తీసుకుంటారు మేడం. రీసేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే రీజనబుల్ గా ఉంటది అనమాట ప్రైస్ అనేది.
ప్రైస్. అవును నిజంగా.
సో ఇది కూడా సీక్వెన్సీ లైన్స్ వచ్చేసింది,
ఓకే, కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అండి. ఎంత బాగున్నాయో కలర్స్ ప్రతిదీ కూడా. అండ్ ఇది చూడండి, మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్కి. సో హ్యాండ్స్ లోపల ఉంటాయి, మన సైజ్.
చాలా బాగుంది ఇది. ఇది ఎస్ఆర్ బ్రాండ్ అండి.
ఓకే,
చూడండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ ఉంది. అన్ని ఒకటే బ్రాండ్ ఉంది అని నేను చెప్పను, బట్ ఒక్కొక్కటి కానీ బ్రాండెడ్.
డిఫరెంట్ డిఫరెంట్. ఓకే, చాలా బాగుంది చూడండి.
అసలు ఇది చూడు, ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
Pink colour combination, M size అండి.
wow, side అది కూడా వచ్చింది. నేనే చూడలేదు ఇంతవరకు ఇది, లేకపోతే నేను ఎప్పుడో లేపేసేదాన్ని.
ఓకే, నిజంగా బాగుంది కలర్, చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు.
నిజంగా.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసిందండి డ్రెస్ అంతటికి కూడా.
ఇటు అవును,
అండ్ మరొక సూపర్ డిజైన్ కూడా చూద్దాము.
లేదు ఇది ఏంటంటే పాకిస్తానీ సూట్ అంటారు, బట్ యాక్చువల్గా కొంతమంది మాత్రం యూస్ చేస్తారు, బట్ నేను చూపించట్లేదు అది. సో ఇంకా అవి త్వర త్వరగా అవి.
సో నెక్స్ట్
సో ఇవి కూడా సింగిల్ అయితే నేను ఇవ్వను, నేను చెప్తున్నాను. 2 పీసెస్ తీసుకోవాలి, 700కి 2 అన్నమాట.
ఓకే,
సింగిల్ అయితే ఇవ్వను, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చి నేను సింగిల్ మళ్ళీ కొరియర్ మీకు కూడా వేస్టే.
సింగిల్ మంచి మంచి కలర్స్ వెళ్ళిపోతాయి అప్పుడు. అవును.
సో ఎనీ 2 అయితే మీరు తీసుకోవాల్సిందే. సింగిల్ పీస్ అయితే కొరియర్ అయితే చేయను, మీకు కూడా కొరియర్ ఖర్చు వేస్ట్ అవుతుంది అనమాట. ఒకటి కొనుక్కొని
ఓకే, అవునవును. మీరు ఒక 4-5 తీసుకుంటే ఏమవుతుందంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది కలిసి వస్తుందండి మీకు.
కలిసి వస్తుంది వాళ్ళకి.
అలా కాదు అనుకుంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా. సో వీటిల్లో ఏంటంటే మీకు నచ్చిన వాటిలో ఎనీ 2 సెలెక్ట్ చేసుకోండి, 700 రూపీస్ అనమాట.
అవును, 699.
Okay okay
so నేను చెప్తాను 0.5% డిస్కౌంట్కే మీకు వస్తున్నాయి అనమాట ఇవన్నీ కూడా. ఇది ఈ యొక్క పార్ట్ చాలా బాగుంది అసలు,
ఓకే, నైస్. ఇదంతా కూడా మనకు foil print, gold foil print అయితే వస్తుంది.
చాలా బాగున్నాయి అసలు ఇవన్నీ ఫ్రాక్స్. ఇందులో నైరా కట్ వస్తున్నాయి, కొన్ని ఆలియా కట్ వస్తున్నాయి.
అవును, డిఫరెంట్.
సో ఇదైతే ఆలియా కట్ అనమాట.
ఇది చూడండి అసలు ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగా బ్రైట్ గా కనపడుతుంది.
చూడండి, ఇది వీళ్ళు వాళ్ళు ఆన్లైన్ లో చూసే ఉంటారు, ఇది ఆన్లైన్ లో ఉన్నాయి ఇవి ఆల్రెడీ కూడా 500 600 అలా ఉన్నాయి ఇవి సింగిల్.
అవునవును, అసలు మీకు ఈ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా అసలు పాసిబుల్ కాదండి. మీరు ఏ డ్రెస్సెస్ పేరు చూసినా కూడా మీకు ఖచ్చితంగా 300-400 వేరియేషన్ అయితే ఉంది. సో మీరు ఇంకా బెస్ట్ చాయిస్ ఏంటంటే Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి.
విజిట్ చేయండి షాప్ని.
మనకు సిటీ మార్కెట్లో ఉంటుందండి షాప్ వచ్చేసరికి. హ్యాపీగా షాప్ని విజిట్ చేసి కలెక్షన్ తీసుకోవచ్చు.
చూడండి, ఇది కూడా బాగుంది చాలా. ఫస్ట్ ఓపెన్ చేసాం కదా.
ఓకే, ఇవి మాత్రమే కాదండి, నైటీస్ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నైట్ డ్రెస్సెస్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, జెగ్గిన్స్ ఉంటాయి, అండ్ లెగ్గింగ్స్ ఉంటాయి, అండ్ అలాగే నైట్ సూట్స్ ఉంటాయి. మీకు రెడీమేడ్ డ్రెస్సెస్ ఏదైనా కూడా టాప్ దగ్గర నుంచి, అంటే స్ట్రైట్ కట్ టాప్ దగ్గర నుంచి ఫ్రాక్స్ అవ్వచ్చు, పార్టీ వేర్ డ్రెస్సెస్ అవ్వచ్చు, ఏవైనా కూడా అవైలబుల్గా ఉంటాయండి.
సో చూడండి, చాలా. సో ఇవి టాప్స్ నా దగ్గర ఉన్నాయి చాలా. సో వీడియో లెంది అయిపోతుంది. నేను ఏమనుకుంటున్నా అంటే కొన్ని నైటీలు కూడా చూపిస్తాను, మీకు ఐడియా వచ్చిద్దని. సో అందుకని ఈ టాప్స్ నేను ఇంతటితో స్టాప్ చేస్తున్నాను.
ఓకే
లాస్ట్ ఇవే చూపిస్తాను అనమాట.
ఓకే, మీకు ఏదైనా కావాలంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా ఉన్నాయి, అన్నీ అయితే నేను చూపించలేను కాబట్టి కొంచెం చూపిద్దామని చెప్పేసి.
ఓకే, నైటీస్ కూడా జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తానండి.
సో నైటీలు కూడా చూపిస్తాను. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందన్నమాట. 500కి 3 నైటీస్, అది కూడా ఆఫర్ ఉంది.
ఓకే, 500 రూపీస్కి 3 నైటీస్.
ఇది చూడండి మీరు అసలు ఇది మీరు ఆన్లైన్లో చూసుంటారు, అసలు బాగా ట్రెండ్ ఉంది ఇది.
ఇది ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండ్ అండి, ఆన్లైన్లో ట్రెండ్ నిజంగా.
ఆన్లైన్లో ఎక్కువ ప్రైస్ ఉంది అసలు ఇది.
ఎల్లో కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి ఆన్లైన్లో చాలా ట్రెండ్ అవుతుందండి. ఓకే, సూపర్ అన్నమాట.
సో నైటీలు కూడా చూద్దాం.
సో నైటీస్ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ అండి. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను. ఇవి అయితే మీకు 500 రూపీస్కి 3 నైటీస్ అంట.
3 నైటీస్ అనమాట.
సో ఫ్రీ సైజ్ వస్తుందండి నైటీస్ కూడా. సో కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
చాలా బాగున్నాయి అసలు. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఇది మషిన్ వాష్లో కూడా మీరు వేయచ్చు. పూర్తి గ్యారంటీ అయితే నేను ఇస్తాను, ఇది ఏమీ కాదనమాట.
ఓకే, ఆహాహా,
సో ఇలా నైటీలు అన్నీ ఓపెన్ చేయలే, కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇవైతే 500కి 3 అనమాట, 3 నైటీస్.
500 రూపీస్కి 3 నైటీస్.
సో ఇలా కలర్స్ కాంబినేషన్స్ ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర కూడాను. నేను అన్ని చూపించను. నేను 500కి 3 నైటీస్ మేడం పంపించేయండి అంటే నేను మంచి కలర్ కాంబినేషన్ మీకు సెట్ చేసి పంపిస్తాను. ఓకేనా?
ఓకే, సూపర్ అండి.
మీకు మళ్ళీ ఫోటోలు పెట్టండి అలా అయితే అడగొద్దు, ఫోటోలు అయితే నేను పెట్టను. సేమ్ క్వాలిటీ అయితే వస్తుంది మీకు.
ఓకే,
ఇలా ఇప్పుడు అంటే సెలెక్ట్ చేసి మంచివే నేను ఇలా ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి ఎవరికైనా పంపించాలి సపోజ్ చెప్తున్నా, వాళ్ళు చెప్పారు చూడు ఈ మూడు ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఇలా పేరప్ చేసి నేనే పంపించేస్తాను.
ఎనీ 3 మీరు కావాలి అంటే మేడం సెలెక్ట్ చేసి మీకు మంచి కలర్స్ ఇస్తారు. ఓకే, ఓకే, సూపర్.
మళ్ళీ వీటి కోసం మళ్ళీ ఫోటోలు అంటే మాకు టైం వేస్ట్ అవుతుంది. సో అందుకని నేను ఇవైతే ఫోటోలు పెట్టాను.
అవునవును, కష్టం కదండి. ఓకే,
సో ఇలాగే మన దగ్గర నైటీ 600కి కూడా ఉన్నాయి అన్నమాట, 3 నైటీస్ అలా. అవి కూడా ఒకసారి నేను అన్ని ఓపెన్ అయితే చెయ్యను, ఇలా కలర్స్ అనేవి వేస్తాను అనమాట. సో చూడండి, ఇదైతే క్వాలిటీ అనేది వస్తుంది,
ఓకే, సో మీకు అట్లా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీకు మంచి కాటన్ క్వాలిటీ అయితే వస్తుంది.
క్వాలిటీ అయితే వస్తుంది. రియాన్ కూడా ఉంది మేడం, రియాన్ mix అనమాట.
Okay okay okay, rayon mix.
Cotton rayon mix, అచ్చం Cotton అనుకో కలర్ షింక్ అవుతుంది. సో ఇదేంటి రియాన్ మిక్స్ వచ్చేసరికి ఏంటంటే కలర్ అనేది పోదు.
But ఇదేంటంటే మనకు క్వాలిటీ అలానే ఉంటుంది. ఓకే ఓకే,
సో ఇలా కలర్స్ అనేవి మనకి చాలా ఉంటాయి అన్నమాట ఈ నైటీస్ లో. చూడండి, ఇది చూడు ఎంత బాగుందో అసలు, ఇది చాలా బాగా నచ్చింది అనమాట.
నైస్ అండి. చాలా కలర్ ఏంటంటే విడిగా చూస్తే మనకు ఓవర్ లుకింగ్ అనిపిస్తుందండి, బట్ మనం వేసుకుంటే చాలా బాగుంటుంది.
లేదు, ఇది వేసుకుంటే బాగుంది అసలు, ఇది క్వాలిటీ కానీ నెంబర్ 1 గా ఉందన్నమాట. ఇలా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి నైటీస్కి వచ్చేసి కూడా. రౌండ్ నెక్ నైటీస్ కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఓకే,
సేమ్ ప్రైస్ 600కి 2 నైటీస్ అనమాట.
3 2 నైటీస్. ఓకే
600కి 2 నైటీస్ ఉన్నాయి, 600కి 3 నైటీస్ కూడా ఉన్నాయి మన దగ్గర, ఇలా ఉన్నాయి అన్నమాట.
ఓకే, 500కి 3 కూడా ఉన్నాయండి. సో ఏంటంటే ఇవి మీకు యోక్ పార్ట్ దగ్గర మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినటువంటి నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
సో మనకి ఇక్కడ బటన్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే, లైక్ మనకు ఫీడింగ్ పర్పస్కి కూడా తీసుకోవచ్చు ఇలాంటివి అయితే. ఓకే,
ఇవి అంతే 500కి 2.
2. ఓకే.
సో చూడండి, ఇలా బటన్స్ వచ్చినాయి కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. ఇలా చాలా నైటీలు వెరైటీస్ అయితే ఉన్నాయి అన్నమాట.
సూపర్ అండి. సో మీకు నైటీస్ కలెక్షన్లో కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి.
సో
ఈ వీడియోలో చూసిన వాటిని సెలెక్ట్ చేసుకునే దానికి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అని అంటే పేమెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.